విద్యార్థుల తల్లిదండ్రులు తమ పిల్లలను ప్రైవేట్ స్కూళ్లకు కాకుండా ప్రభుత్వ స్కూళ్లలో చదివిస్తే తాము వారిని ప్రైవేటుకు ధీటుగా నాణ్యమైన విద్యను అందించి వారి భవిష్యత్తుకు భరోసా కల్పిస్తామని దుబ్బాక మైనార్టీ గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ జి విమల అన్నారు. పదవ తరగతి ఫలితాల్లో గురుకుల పాఠశాల విద్యార్థి పి హరీష్ ఆరు వందలకు గాను ఐదు వందల డెబ్బై మూడు మార్కులు సాధించి దుబ్బాక మండల టాపర్గా నిలిచాడని చెప్పారు. పదో తరగతి ఫలితాలు విడుదలైన సందర్భంగా మీడియాతో మాట్లాడారు. తమ కళాశాలలో అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం ఉందని, ఎల్లవేళలా విద్యార్థుల చదువుపై దృష్టి పెట్టి విద్యార్థుల పరీక్షల్లో మంచి మార్కులు సాధించే దిశగా నాణ్యమైన విద్యను అందిస్తున్నారని అభినందించారు. విద్యార్థులు కూడా అంకిత భావంతో చదవడం వల్లే విద్యార్థి హరీష్ మండలంలో ప్రథమ స్థానంలో నిలిచాడన్నారు. పదో తరగతిలో వంద శాతం విద్యార్థులు ఉత్తీర్ణత సాధించారన్నారు. ఇంటర్ రెండు వేల ఇరవై ఐదులో తొంభై ఏడు శాతం విద్యార్థులు ఉత్తీర్ణత సాధించగా కళాశాలకు చెందిన మొహమ్మద్ జహీర్ బైపీసీ సెకండ్ ఇయర్లో వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల అరవై ఎనిమిది మార్కులు సాధించి టాపర్గా నిలిచాడన్నారు. ఎంపీసీ ఫస్ట్ ఇయర్లో నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను నాలుగు వందల నలభై రెండు మార్కులతో మొహమ్మద్ సైఫ్ టాపర్గా నిలిచాడన్నారు. అలాగే రెండు వేల ఇరవై ఐదు జేఈఈ మెయిన్స్లో కళాశాలకు చెందిన భానుప్రసాద్ ఎనభై ఏడు పాయింట్ ఐదు శాతం, సుభాష్ యాభై ఒకటి పాయింట్ ఏడు శాతం మార్కులు సాధించి క్వాలిఫై అయ్యారని ఆమె తెలిపారు.
T M R Telangana Minority Residential Gurukula School and Junior College Dubbaka Boys One branch తరఫున అందరికీ అభినందన, పిల్లలందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. They got wonderful results with their hard work and this two two thousand twenty five S S C ఎగ్జామినేషన్లో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్తో పాటు mandal top mark, Dubbaka mandal top mark five seventy three marks Master Harish తెచ్చుకున్నాడు. I congratulate the boy tremendous for his tremendous hard work. Also the all the boys who have worked hard and also అంకిత భావంతో పనిచేసిన మా teaching and non teaching staff అందరికీ కూడా కృతజ్ఞతలు. వాళ్ళ పేరెంట్స్, అందరి పేరెంట్స్ సపోర్ట్ చేసినందుకు కృతజ్ఞతలు. మరియు ఇలాగే మా ఇంటర్మీడియట్ రిజల్ట్స్లో కూడా two thousand twenty five results కూడా ninety seven percent second year results with nine sixty eight top mark Zaheer అనే అబ్బాయి మరియు nine four forty two first year M P C Saif, Mohammed Saif అనే అబ్బాయికి రావడం జరిగింది. అలాగే ఇద్దరు జేఈ మెయిన్స్లో కూడా ఇద్దరు క్వాలిఫై అవ్వడం జరిగింది, భానుప్రసాద్ అండ్ సు సుభాష్ అనే అబ్బాయికి. సో ఇలా ఈ ఈ పిల్లల్ని చాలా తీర్చిదిద్దుతున్నందుకు అందరికీ, మా స్టాఫ్ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే మా మైనారిటీ సొసైటీ వాళ్ళ తరఫున మా సెక్రటరీ సార్, మా ప్రెసిడెంట్ సార్, మా regional coordinator level madam Sudharani madam, మా కోఆర్డినేటర్ గారు మెరాజ్ సార్ గారు, అలాగే మా డిఎండబ్ల్యూ షేక్ అహ్మద్ సార్, వాళ్ళందరికీ మా తరఫున, అందరి తరఫున thanks చెప్పుకుంటూ, ఇలాంటి గురుకుల స్కూల్స్ ఇలాంటి పేద విద్యార్థులకి చాలా చక్కటి విద్యాభ్యాసాన్ని, క్వాలిటీ అండ్ ఎడ్యుకేషన్ అందిస్తున్నాము. ప్లస్ తల్లిదండ్రులందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, మైనారిటీ పిల్లలందరినీ ఖచ్చితంగా మైనారిటీ స్కూల్లో జాయిన్ చేయండి. చూడండి ఎంత బాగా మీ పిల్లల భవిష్యత్తు తీర్చిదిద్దడానికి ఇక్కడ టీచర్స్ కృషి చేస్తున్నారు. చూడండి రిజల్ట్స్ ద్వారా. చదువు ఒక్కటే కాదు, మార్కులు ఒక్కటే కాదు, పిల్లల డిసిప్లిన్ కూడా చాలా ఇంపార్టెంట్గా ఇక్కడ మేము ధ్యేయంగా తీసుకొని చదివిస్తున్నాం.
ఇక్కడ ఉన్న లోకల్ మాకు దుబ్బాక వాళ్ళందరి స- సహాయ సహకారాలతో ఇంతవరకు మేము చాలా బాగా దీన్ని తీసుకురాగలుగుతున్నాం. ప్రతి సంవత్సరం హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్తో మండల్ టాప్ రిజల్ట్ వచ్చినందుకు కూడా మేము చాలా హ్యాపీగా మీ అందరికీ షేర్ చేసుకుంటున్నాం. Thank you.